ప్రభుత్వం డిఎస్పీ నళినికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు డిమాండ్ చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా భునగిరిలో ఆమె స్వగృహానికి వైనా వచ్చి ఆమెను పరామర్శించారు నళిని ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని ఆమెకు ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు రామ్ వెంట మాజీ పార్లమెంట్ సభ్యుడు బూర నర్సేగౌడ్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి బీజేపీ నాయకులు కాసం వెంకటేశ్వర్లు గూడూరు నారాయణరెడ్డి జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్ తదితరులు ఉన్నారు వారికి రావాల్సినటువంటి ఒక బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంతవరకు ప్రభుత్వం రిలీజ్ చేయకుండా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన వారు చెప్పిన విషయం ఏంటంటే వారికి రావాల్సినటువంటి ఒక ఇంటైర్ బెనిఫిట్ దాదాపు రెండు మూడు కోట్ల పైగా ఉంటాయి అది నేను రిలీజ్ చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది మరి వారు రోజు పదహారు పేజీల రిపోర్ట్ ఇచ్చి వారు చెప్పినట్టు సంజాయిషిగానే అప్పుడున్న పరిస్థితులు కానీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ కనబడలేదనో లేకుంటే ఆ ఒక బెనిఫిట్సు ఇవ్వాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు అనేటటువంటి ఆలోచనతో నల్లి గారు ఈరోజు మానసిక శాపానికి వారు గురయ్యారు మరి వారి ఆరోగ్యం కూడా చాలా క్షీణించింది అనేక రకాలైనటువంటి వారి సంబంధించినటువంటి ఒక ఏవైతే బాడీలో ఉన్నటువంటి ఒక ఆర్గాన్స్ కూడా వివిధ ఆర్గాన్స్ కూడా అయోగాలన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి కూడా డాక్టర్ చెప్పడం జరిగింది కాబట్టి ఈ పరిస్థితిలో ఒక మహిళ పోలీస్ ఆఫీసర్గా తెలంగాణ ఉద్యమంలో పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులకు నైతిక ఒక సపోర్ట్ ఇచ్చినటువంటి ఒక రిటైర్డ్ రిజైన్డ్ పోలీస్ ఆఫీసర్కు మేము నైతిక సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది మరి నాతో పాటు మా ఎమ్మెల్సీ అంజరెడ్డి గారు మాజీ ఎంపీ ముందే గౌడ్ గారు మరి గుడు నారాయణ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్ గారు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ గారు అదేవిధంగా సీనియర్ నాయకులందరూ కూడా వారిని కనడం జరిగింది వారు చెప్పినటువంటి బాధ నిజంగా మాకే చాలా బాధగా అనిపిస్తుంది దీన్ని ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను వారికి రావాల్సినటువంటి ఒక ఏవైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం రిలీజ్ చేయండి ముఖ్యమంత్రిగా స్వయానా మాట చెప్పారు కాబట్టి వా ఆమెకు అది ఆశ కలిగింది నా రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తే ఆ బెనిఫిట్ నేను సమాజం కోసం వాడతాను అది ఆమె కోసం అడగట్లేదు బెనిఫిట్ ఆమె మధ్య యోగిని అయింది ఆ యోగిని అయినటువంటి దీంట్లో ఆ వచ్చిన ఏదైతే ఆమె బెనిఫిట్స్ అయితే ఉంటాయో దాంట్లో దాంతో ద్వారా సమాజానికి ఒక సహాయం చేయాలని చెప్పి కోరిక ఉన్నది కాబట్టి ఆమె ఈరోజు అడిగినటువంటి డిమాండ్ ఏతుందో అది చాలా వ్యాలిడ్ డిమాండు కొంచెం సమాజమైనటువంటి డిమాండు కాబట్టి నేను ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను నల్లి గారిని యొక్క మానసిక స్థాపన నుంచి బయటికి తీసుకొచ్చి ప్రభుత్వమే ఆమెను ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మీ ద్వారా కోరుతా ఉన్నాను సరే ప్రధానమంత్రి గంట ప్రోటోకాల్స్ ఉంటాయి తప్పకుండా ఆమె మేము చెప్పాము దానికి ఆమె అపాయింట్మెంట్ ముందు అడిగితే అపాయింట్మెంటు దాని తర్వాత వాళ్ళకి ఎందుకంటే ప్రధానమంత్రి గారికి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే దానికి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి ముందుగా మనం బెనిఫిట్ పెట్టి వారి ఇక్కడ వచ్చినప్పుడు గారు కానీ లేకుంటే వారు అక్కడ పోయినప్పుడు కానీ కానీ అది అప్పుడు వాళ్ళు ఇస్తారు అట్లా జనరల్గా ఇప్పుడు ఢిల్లీ పోయినప్పుడు మాకు చెప్తే మేము తప్పకుండా పార్టీని ఫార్వర్డ్ చేస్తాం